Welcome to Murari Recipes. ఈ వీడియోలో నేను మీకు Anda bendi curry చేసి చూపిస్తున్నాను. దాని తయారీ విధానం చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించుకొని బాండీ పెట్టుకొని కర్రీకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక ఒక స్పూన్ తాలింపు గింజలు, ఒక అర స్పూన్ జీలకర్ర వేసి ఫ్రై చేసుకోవాలి. తాలింపు గింజలు వేగిన తర్వాత ఒక నూట యాభై గ్రాముల బెండకాయల్ని శుభ్రంగా కడిగి కట్ చేసుకోవాలి.
కట్ చేసుకున్న బెండకాయ ముక్కల్ని తాలింపులో వేసుకోవాలి.
వీటిని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక ఐదు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. బెండకాయలు వేగేటప్పుడే కొద్దిగా పసుపు, ఒక పచ్చిమిర్చిని ముక్కలు చేసి వేసుకోవాలి. ఈ బెండకాయల్ని మాడకుండా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఒక ఐదు నిమిషాలకి బెండకాయ బాగా ఫ్రై అయిందండి. ఇప్పుడు రెండు రెమ్మలు కరివేపాకు వేసుకొని కలుపుకోవాలి. కరివేపాకు బాగా పొడవుగా ఉంది, అందుకని కట్ చేసి వేసుకున్నాను. ఇప్పుడు బెండకాయ ముక్కల్లో ఒక ఎగ్ వేస్తున్నాను. ఈ ఎగ్ మొత్తం బెండకాయ ముక్కల్లో కలిసే వరకు బాగా కలుపుకోవాలి. మీరు ఎగ్ ఫ్లేవర్ ఇష్టపడే వాళ్ళైతే ఇంకో గుడ్డు కూడా వేసుకోవచ్చండి. నేను ఒక గుడ్డు మాత్రమే వేస్తున్నాను. ఈ రెండింటి కాంబినేషన్ చాలా బాగుంటుందండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. అప్పటికప్పుడు వేడి వేడిగా చేసుకుంటే చాలా బాగుంటది. ఈ Anda bendi curry చపాతీలోకైనా రైస్లోకైనా టేస్ట్ సూపర్గా ఉంటది. ఇలా ఎగ్ ఫ్రై అయ్యేటప్పుడు రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఈ ఉప్పు మొత్తం ఈ కర్రీలో కలిసే వరకు బాగా కలుపుకోవాలి. ఎగ్ కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక అర స్పూన్ కారం, ఒక హాఫ్ స్పూన్ ధనియాల పొడి, అలాగే ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా వేసి ఫ్రై చేసుకోవాలి. ఈ మసాలాలన్నీ కర్రీకి పట్టే వరకు కలుపుకుంటూ ఉండాలి. చివరిగా కొత్తిమీర వేసి ఒకసారి కలుపుకొని స్టవ్ కట్టేసుకోవాలి. Anda bendi curry ready అయిందండి. ఈ కర్రీని బౌల్లోకి సర్వ్ చేసుకుంటున్నానండి. Anda bendi curry ready అయిందండి. మీరు కూడా ఇలాగే చేసుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.